హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. సీను ఇక చారు తప్పు చేసిందని రఘురామ్ ముందు నిరూపించి ఆద్య మెడలో తాళి కట్టబోతాడు సీను. ఇక చారు ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి నా మెడలో తాళి తెంచి దాని మెడలో తాళి కడతావా అని ఈ విధంగా అంటూ ఉండగా రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, నీకు నా ఇంట్లో స్థానం లేదు, బయటికి పో అని అడుగుతూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది చారు, మీరు రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేను ఇంతకు ముందున్న చారుని కాదు అని ఈ విధంగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. సీను ఇక చారు చంప పగలగొట్టి, ఆదిని నా మనసులో నుంచి ఎప్పుడు నువ్వు దూరం చేయలేవు, నా పక్కన పీటల మీద ముసుగు వేసుకొని కూర్చోగలిగావే కానీ నా మనసులో స్థానం నువ్వు ఎప్పటికీ సంపాదించుకోలేవు అని ఈ విధంగా సీను అంటూ ఆద్య మెడలో తాళి కట్టగానే పార్వతి, పద్మ అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా చారు చేసిన తప్పుకి రఘురాం శిక్ష వేశాడా? నిజంగా ఆద్య సీనుల పెళ్లి జరిపించాడా? ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. పార్వతి ఇక ఆది కంటే ముందు ఇంటికి పరిగెత్తుకుని వచ్చి జరిగిన విషయం అంతా కూడా చెప్పాలనుకుంటుంది. ఆద్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే పార్వతి కూడా ఆది వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఆదిను దాటుకొని పార్వతి ఇటువైపుగా ఆది ఒకవైపుగా పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. పార్వతి ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వస్తుంది. సుందరమ్మ అప్పుడే బియ్యం విసురుతూ ఉంటే అయినా కూడా స్పీడ్గా రావటంతో బియ్యం చాట ఎగిరి కింద పడడం, సుందరమ్మ ఒక్కసారిగా మంచం మీద కుప్ప కూలిపోతుంది. వెంటనే చారు చారు ఎక్కడ చచ్చావే చారు అని చెప్పి పరిగెత్తుకుంటూ పార్వతి వచ్చి అడుగుతూ ఉంటే, ఏంటి పిన్ని ఏమైంది, ఏమైనా కొంపలు అంటుకుపోయాయా ఏంటి, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే, నిజంగానే కొంపలు అంటుకుపోతున్నాయి అని అంటూ ఉంటే, అసలు ముందు ఏం జరిగిందో చెప్పు పిన్ని, ఎందుకు అలా గట్టిగా కేకలు వేస్తున్నావు అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆద్య సీను మాట్లాడుకోవటం, చారు అలాగే సీనునే మాట్లాడుకున్నారనుకొని ఇక చారు తన మీద కోపంతో అన్నీ చెప్పిందని, చారు ఎందుకు ఇలా చేశావు అని చెప్పి ఆద్య అనుకోకుండా చారుని పక్కకి లాగడం, అక్కడున్నది ఆద్య అని తెలిసి పార్వతి షాక్ అవటం అంతా కూడా చెప్పడంతో, ఏంటి పిన్ని ఎందుకు ఇలా చేశావు? నేను అక్కడికి ఎలా వస్తాననుకున్నావు? పొలం దగ్గరికి నేనెందుకు వస్తాను? అయినా నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? నోరు జారే ముందు ఆలోచించుకొని చెప్పొచ్చు కదా. ఇప్పుడు నన్ను ఇరకాటంలో పెట్టి పడేశావు అని అంటూ ఉంటే, నువ్వు నా మీద చెప్తావు అంటే నాకు కోపం రాదా? అందుకే అలా చేశాను అంటూ ఉంటే, నాకు మాత్రం ఏం తెలుసు, అక్కడ ఉంది నువ్వే అనుకొని నేను అంతా చెప్పేశాను. తీరా చెప్పిన తర్వాత ఆద్య ఇంటికి పరిగెత్తుకుని వచ్చింది. బావగారితో జరిగిన విషయం అంతా చెప్పేస్తుందంట. ఒకవేళ చెప్తే నీ పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి ఆలోచిస్తూ పార్వతి పగటి కలలు కంటూ ఉంటుంది. ఇక ఆద్య వెళ్ళి పెద్దన పెద్దమ్మ అందరూ రండి అని చెప్పగానే ఇంట్లో అందరూ కూడా రావటం, రఘురామ్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు ఆద్యని, ఏమైందమ్మా ఆద్య అని అంటూ ఉంటే, పెద్దన ఆ రోజు నన్ను మంటల్లో తోసింది ఎవరు తెలుసా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా ఎవరు అని చెప్పి రఘురామ్ అడుగుతూ ఉంటాడు. అవును పెద్దన, నన్ను మంటల్లో తోసింది ఎవరో పార్వతి పిన్నికి తెలుసు అనగానే, అవునా పార్వతి పార్వతి అని చెప్పి రఘురామ్ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. పార్వతి ఒక్కసారిగా వణుక్కుంటూ ఏంటి బావగారు అని దగ్గరికి రాగానే, ఆ రోజు ఆద్య మంటల్లో పడిపోయిందని అందరం అనుకున్నాం. చావు అంచుల వరకు వెళ్ళొచ్చిన ఆద్య తిరిగి వచ్చి నన్ను ఎవరో మంటల్లో తోశారు అని చెప్పే వరకు మనకు తెలియదు. ఆ రోజు తను అనుకోకుండా మంటల్లో పడిపోయిందనుకున్నాం. కానీ తన ప్రాణాలు తీయాలనుకున్న ధైర్యం ఎవరికి ఉంది? నీకు తెలుసు కదా, నోరు తెరిచి నిజం చెప్తావా లేదా అని గట్టిగా రఘురాం కేకలు వేయడంతో, బావగారు నాకు ఏమీ తెలీదు అని చెప్పి అంటూ ఉంటే, శివరామిక నిజం చెప్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే చెప్తానండి చెప్తాను అని చెప్పి అంతా కూడా చెప్తూ ఉంటుంది. సీను ఎక్కడ తనకి దూరం అవుతాడో ఆద్యకు దగ్గర అవుతాడేమో అనే భయంతో చారునే ఆద్యను మంటల్లో తోసింది. ఆద్యను చంపాలని చూసింది చారునే బావగారు, మాకు ఎటువంటి పాపం తెలియదు అని అనగానే ఒక్కసారిగా రఘురాం షాక్ అయిపోతాడు. గట్టిగా చారు చారు అని పిలవగానే చారు ఇక ఊపుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఏం చేసావు నువ్వు? ఒక మనిషి ప్రాణం తీయాలంటే నీకు అలా టప్పాగా ఉందా? అసలు ఏమనుకున్నావు? ఒక మనిషి ప్రాణం తీయాలని నీకు ఎలా అనిపించింది? ఆ హక్కు నీకు ఎవరిచ్చారు అని అంటూ ఉంటే, ఏం చేయమంటారు, సీను బావ నాకు సొంతం అవ్వట్లేదు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఆద్య ఆద్య అని కలవరిస్తున్నాడు. సీను బావని సొంతం చేసుకోవాలి అంటే ఇంతకంటే మంచి మార్గం నాకు దొరకలేదు. ఆద్య కళ్ళ ఎదుట ఉంటే బావ నాకు ఎలా సొంతమవుతాడు?
అదే ఆద్య ప్రాణాలు తీస్తే ఎప్పుడు బావ నాతోనే ఉంటాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, అలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదు? ఒకవేళ ఆద్య నోరు తెరిచి నీ మెడలో తాళి కట్టిన సీనునైనా సరే సీను మనం వెళ్ళి పెళ్లి చేసుకుందామంటే సీను ఆద్యతో వెళ్ళడా? అలాంటి ఆద్య సీనుని ఎలా దగ్గర చేసుకుంటుంది, నీకు దూరం చేస్తుందని ఎలా అనుకున్నావు? నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఇంత తప్పు చేసిన నిన్ను నా ఇంట్లో నీకు స్థానం లేదు, ఇక్కడ నుంచి వెళ్తావా వెళ్ళవా అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు రమ్మంటే రావడానికి, పొమ్మంటే పోవడానికి నేను ఇంతకుముందు చారుని అనుకున్నారా? కాదు, ఇప్పుడు చారు శ్రీనివాస్. నా మెడలో తాళి ఉన్నంతకాలం నన్ను ఎవరు బయటికి పంపించలేరు అనగానే ఒక్కసారిగా సీనుకి కోపం వచ్చి చారు చంప పగలగొట్టి మెడలో ఉన్న తాళిని తెంచి కింద విసిరేయగానే అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే మామయ్య మీరు చెప్తే ఇప్పటికైనా నేను ప్రేమించిన ఆద్యను పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనగానే ఆద్య వైపు చూసి, అమ్మా ఆద్య నీకు సీనుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అనగానే చేసుకుంటాను పెద్దనాన్న అని చెప్పి ఆద్య నోరు తెరిచి అనగానే పార్వతి, పద్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక కట్టరా తాళి అనగానే సీను ఇక కింద పడ్డ తాళిని తీసుకొని ఆద్య మెడలో తాళి కడతాడు. చారు ఏడుస్తూ ఉంటుంది. అదంతా జరుగుతూ ఉంటుంది. పార్వతి కాళ్ళని చూస్తూ ఉంటే పిన్ని పిన్ని ఏమైంది ఏమైంది అని అంటూ ఉంటే, ఏమైంది ఇదంతా కలనా, నీ జీవితం ఏమవుతుందో కళ్ళకి కట్టినట్టు నాకు కనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇదంతా నువ్వే కదా చేసావు, అయినా సీను బావకి అదికు నిజం ఎలా చెప్పావు అని అంటూ ఉంటే, చెప్పాను కదా అక్కడ ఉంది నువ్వేమో, అంతా నా మీద నెడుతున్నావేమో అనే భయంతో నోరు తెరిచి నిజం జారాను. ఇప్పుడు ఆద్య వెళ్ళి బావగారితో నిజం చెప్తే కొంపలు అంటుకుపోతాయి పదా అని చెప్పేసి పార్వతి అలాగే చారు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. మరి ఆద్య నిజంగా రఘురామ్కి నిజం చెప్తుందా?